జీఎస్టీ నూతన సంస్కరణలపై బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా జీఎస్టీ జీఎస్టీ సంస్కరణలు తీసుకువచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నాయకులు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ కామెంట్స్. ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చారు. దసరా పండుగ కానుకగా జీఎస్టీలో మార్పులు తీసుకొచ్చి గొప్ప బహుమానం ప్రకటించారు. జీఎస్టీ సంస్కరణలపై అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేశారు. జీఎస్టీ సంస్కరణ వల్ల చేకూరిన లాభాలపై విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తాం.
తీసుకున్న ఒక చారిత్రాత్మక సాహసోపేత నిర్ణయం ఈ యొక్క సరళీకృత వస్తు సేవా పన్ను, పరోక్ష పన్ను విధానాన్ని దేశంలో జీఎస్టీ టూ పాయింట్ జీరో ఏడు వసంతాల పూర్తి చేసుకున్న ఒకటే దేశం ఒకటే పన్ను అనే విధానాన్ని దేశంలో అమలు చేస్తూ అనేక రకాల ఏవైతే అనేక అభ్యంతరాలు, అనేక రాష్ట్రాలకు సంబంధించిన ఏవైతే వాళ్ళ సూచనలు, వీటన్నిటినీ తీసుకొని ఒక విప్లవాత్మక నిర్ణయం, చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే ప్రపంచంలో ఇవాళ ఏదైతే నెలకొన్న పరిస్థితి, సుంకాల యుద్ధంతో అమెరికా తన ఆధిపత్యాన్ని చలాయించే విధంగా ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం చేసే ఒక పరిస్థితి ఒకవైపు ఉంటే, ఇంకో పక్క సిరియాలోను, ఇరాన్లోను, అలాగే ఉక్రెయిన్, రష్యాలో యుద్ధ వాతావరణ నేపథ్యంలో మనం చమురుపై ఏ విధంగా ఆధారపడ్డాం, వాటి ప్రభావం మనపైన పడి ద్రవ్యోల్బణం ఆకాశాన్ని అంటుకుంటున్న తరుణం అన్ని దేశాల్లో, కేవలం భారతదేశంలో దాన్ని నియంత్రించడం కేవలం మన యొక్క స్వయం ప్రతిపత్తి కలిగిన ఆర్థిక విధానం, విదేశాంగ విధానం, అలాగే మన యొక్క తక్షణ విధానం, ఈ మూడింటి కారణంగా మనం ప్రపంచంలో మిగతా దేశాల కన్నా మన ద్రవ ద్రవ్యోల్బణాన్ని మన యొక్క చేతుల్లో పెట్టుకుని నడిపించే ఒక తీరు మన దేశంలో కనిపిస్తుంది. దానికి మన నేత నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆయన యొక్క ధైర్యమైన నిర్ణయం, వాళ్ళ విధించే అనేక రకాల ఆంక్షలకి తలవకుండా మేము మా దారి, మా యొక్క దేశం, మా దేశ ప్రజల యొక్క ప్రయోజనాలు తప్ప ఇంకేమిటి ప్రధానం కాదని చెప్పి వెళ్తున్న తీరు. ఆ నేపథ్యంలోనే మనకి దసరా దీపావళి కానుక దేశవ్యాప్తంగా ప్రజలందరికీ అందించే విధంగా ఇవాళ సరళీకృత జీఎస్టీ విధానం రావటం ఏదైతుందో నిజంగానే ఒక గొప్ప వరం, అందరికీ ఒక గొప్ప బహుమానం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాన్ని అంతే అందిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా, మిగతా రాష్ట్రాలన్నీ ఒప్పించే విధంగా జీఎస్టీ కౌన్సిల్లో మన పయ్యావుల కేశవ్ గారి నేపథ్యం, అలాగే నిన్న ప్రారంభమైన శాసనసభలో, శాసన మండలిలో ఏకగ్రీవ తీర్మానం ప్రకటించడం, అందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, రాబో కాలంలో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటే ప్రజలందరికీ చేరువయ్యే విధంగా, ప్రజలందరికీ తెలియజేసే విధంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు ఇరవై రెండో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే విధంగా ప్రజలకి ఈ యొక్క జిఎస్టి కారణంగా ఏ ఏ రంగాల్లో వాళ్ళకి లాభం చేకూరుతుంది అనే విషయం తెలియజేయటం, చిరు వ్యాపారస్తులు, మధ్యమ స్థాయి వ్యాపారస్తులకి, అన్ని రకాల వ్యాపారస్తులు కూడా వీటిలో కలిపి అన్ని అసోసియేషన్స్ కూడా వాళ్ళు తీర్మానాలు ప్రవేశపెట్టేటట్టు, ఆ విధంగా మొత్తం దేశంలోనే వ్యాపార రంగం, వ్యవసాయ రంగం, అలాగే కార్మిక కర్షక రంగం అంతా కూడా హర్షాతిరేకాలుగా ముందుకెళ్తున్న తీరు మనందరం కూడా దీపావళి దసరాకి కానుకలు ఇస్తాం. కానీ ముందే ఇచ్చిన విధంగా ఈ యొక్క ప్రారంభమైంది. నవరాత్రుల సందర్భంగా రేపు సెప్టెంబర్ ఇరవై రెండున జీఎస్టీ టూ పాయింట్ జీరో ప్రారంభం కాబోతుంది. ఈ సందర్భంగా అందరి ప్రజలందరూ కూడా ఈ యొక్క అనేక రకాల విషయాలపైన అవగాహన రావాలి. తగ్గుతుంది, దేంట్లో తగ్గుతుంది, ఏ విధంగా మన పైన భారాలు పెట్టబోతున్నారు, ఏ విధంగా ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన వ్యవస్థను ఏ విధంగా మార్చిపోయారు, ఏ విధంగా మన రిపో యొక్క పేమెంట్స్ ఏ విధంగా సరళీకృతం కాబోతున్నాయి, అలాగే.